Hi everyone, welcome to Arogya Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి దొండకాయ కొబ్బరికాయ ఫ్రైని క్యాటరింగ్ స్టైల్లోని ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. ఈ ఫ్రై టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది నా పర్సనల్గా కూడా చాలా ఇష్టం. దీనికి కాంబినేషన్ టమాటా రసం, అల్లం రసం, ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఫస్ట్ ప్రాసెస్ వచ్చేసి స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఆ కడాయి వేడయ్యాక ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోని అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, ఒక పది వెల్లుల్లిపాయలు, ఒక అల్లం ముక్క కచ్చపిచ్చగా దంచుకుని వేసుకోవాలి. అలాగే అరకప్పు వేరుశెనగ గుళ్ళు, రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నంగా తురిమి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కరివేపాకు, ఎండుమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా సన్నంగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. దొండకాయ త్వరగా కుక్ అవ్వదండి, వీలైనంత మట్టుకు ఎక్కువ ఫ్రై చేసుకోండి. పోపు దినుసులు గట్టా ఏమి మాడవు. ఇలాగే కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి దొండకాయ ముక్క బాగా ఉడికిపోయిన తర్వాత తురిమి పెట్టుకున్న ఒక కొబ్బరికాయని ఇందులో వేసేసుకుని ఒక మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు ఫ్రై చేశారనుకోండి, కొబ్బరికాయలో ఉన్న ఆయిల్నెస్ అంతా కూడా బయటకు వచ్చేసి మనకి కూర పాడైపోతుంది. కొబ్బరికాయ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు, ఇది మెయిన్ పాయింట్. ఇలా మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే కోకోనట్ మిల్క్ అన్నది దొండకాయకి బాగా పట్టి మంచి ఫ్లేవర్ఫుల్గాని చాలా టేస్టీగా వస్తుంది. మనకి దొండకాయ కూడాని చాలా బాగా కుక్ అయిపోయిందండి. ఇదిగోండి, ఈ విధంగా కుక్ అయిపోతే మనం ఫైనల్లీ మనకు దొండకాయ కొబ్బరికాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.